యువత పెడదారిన పడుతున్నారు అంటే తప్పెవరిది? తల్లిదండ్రులదా, లేదంటే వాళ్ళదేనా, సక్రమంగా పెంచకపోవడమా, పెంపక లోపమా? ఇలా చాలా ప్రశ్నలే వస్తాయి. కానీ పెంచి పెద్ద చేసి ఒక ఉద్యోగం కూడా ఇచ్చిన తర్వాత, వచ్చిన తర్వాత అప్పుడు కూడా వాళ్ళు పెడదోవ పట్టారు అంటే కంప్లీట్గా ఆ వ్యక్తిదే తప్పు. ఇప్పుడు ఇలాంటి వాళ్ళు, ఇప్పుడు IT ఉద్యోగం అంటే మామూలు విషయం కాదు. IT ఉద్యోగం చేసినా కూడా అందులో సక్సెస్ అవ్వక IT ఉద్యోగం మానేసి గంజాయి దందా మొదలుపెట్టాడట. మరి ఇంకా ఆయన ఏమనాలి? ఆన్లైన్ బెట్టింగ్లో అప్పులు పాలైపోయిన ఓ IT ఉద్యోగి అధిక ఆదాయం కోసం చేస్తున్న ఉద్యోగం మానేసి గంజాయి దందా మొదలుపెట్టాడట. చివరికి పోలీసులు చిక్కి ఇప్పుడు కటకటాలు పాలయ్యాడు. ఇది ఎక్కడ జరిగింది? ఆంధ్రప్రదేశ్లోనే. అది కూడా హైదరాబాద్లో శ్రీనివాస్ అనే వ్యక్తి కొంతకాలంగా IT సంస్థలో పనిచేస్తున్నాడు. ఆన్లైన్ బెట్టింగ్కి అలవాటు పడి అతడు అధిక మొత్తంలో అప్పులు చేశాడు. అతడి బంధువుల్లో ఒకరు గంజాయి దందా చేసి డబ్బులు సంపాదిస్తున్నట్లు తెలుసుకుని ఆ పని మొదలెట్టాడు. ఒడిస్సాకు చెందిన బాలాహంతల్ alias Steve alias Raju alias Ramju గంజాయి పండించి పలు రాష్ట్రాల్లో ఉన్న ఫెడరల్కు సరఫరా చేస్తుంటారు. శ్రీనివాస్ అతడి వద్ద నుంచి గంజాయి కొనుగోలు చేసి చిన్న చిన్న ప్యాకెట్లుగా మార్చి విక్రయిస్తుంటాడు. డెలివరీ కోసం ఏపీకి చెందిన తన స్నేహితుడు అభిషేక్ను కూడా నియమించుకున్నాడు. సమాచారం అందుకున్న పోలీసులు నిఘా పెట్టారు. ఒడిశా నుంచి హైదరాబాద్కు వచ్చిన బలహంత్ నుంచి గురువారం శ్రీనివాస్ గంజాయి తీసుకుంటుండగా దాడి చేసి 40 కిలోల గంజాయి, ప్యాకింగ్ సామాగ్రి, అలాగే KTM bike, 3 mobile ఫోన్లు, 40,440 రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నారు. నిందితులను అదుపులో తీసుకుని పోలీస్ స్టేషన్ తరలించారు. ఇది అంటే శుభ్రంగా IT ఉద్యోగం అంటే మామూలు విషయం కాదు కదా. హ్యాపీగా చేసుకోవచ్చు, వారంలో 2 సెలవులు ఉంటాయి, హ్యాపీగా చేసుకోవచ్చు. అలాంటి దాన్ని ఉద్యోగాన్ని వదిలి మళ్ళీ ఆ ఉద్యోగం చేసుకుంటే ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్లు ఎందుకు అంటే నైట్కి నైట్ కోటీశ్వర్లు అయిపోవాలి, కష్టపడకుండా రాత్రికి రాత్రి కోటీశ్వర్లు అయిపోవాలి అనే ఆలోచన ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఇలాగ ముందు బెట్టింగ్లోకి ఉన్న డబ్బులంతా అక్కడ కష్టపడి సంపాదించిన జీతాలు తీసుకొచ్చి బెట్టింగ్ యాప్ల్లో పెట్టి అందులో మొత్తం నష్టాలు పాలైపోయి లాస్ అయిపోయి ఆ బొక్కలు కవర్ చేసుకోవడానికి ఇలాగ గంజాయిలు ఇలాగ అడ్డమైన మార్గాల్లో వెళ్ళి చివరికి ఇప్పుడు ఏమైంది, కటకటాలు పాలయ్యారు, జైలుకి వెళ్ళాడు. ఇప్పుడు ఫ్యామిలీ మొత్తం ఎంత బాధపడతారు అంటే ఇది ఎక్కడ లోపం? వాళ్ళ ఆలోచన లోపం. రాత్రికి రాత్రి కోటీశ్వర్లు అయిపోవాలి, లగ్జరీ లైఫ్ అనుభవించాలి అనే ఆలోచన లోపం చివరికి వాళ్ళని కటకటాలు పాలు చేసింది. మరి ఇప్పటికైనా ఇలాంటివి జరిగినప్పుడు చాలా మందిలో మార్పు రావాలి, ఆలోచించాలి. డబ్బు శాశ్వతం కాదు, లగ్జరీ లైఫ్లకి లగ్జరీ ఖర్చులకి అలవాటు పడితే చివరికి ఇలాగే తిప్పలు పడాల్సి వస్తుంది.